అధ్యక్షతన ఇవాళ ఢిల్లీలో జరిగే నీతి ఆయోగ్ సమావేశాన్ని పలు రాష్ట్రాలు బాయ్కాట్ చేస్తున్నట్టుగా ప్రకటించాయి. నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశాన్ని పలువురు సీఎంలు బహిష్కరించారు. తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక, పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ సీఎంలు ఎంకే స్టాలిన్, రేవంత్ రెడ్డి, సిద్ధరామయ్య, భగవంత్ సింగ్ మాన్, సుఖవిందర్ సింగ్ సుఖు ఉన్నారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ కూడా ఈ భేటీకి గైర్హాజరయ్యే అవకాశాలే ఉన్నాయి. తాను నీతి ఆయోగ్ భేటీకి హాజరు కాలేనని ఇప్పటికే కేరళ సీఎం విజయన్ కూడా ప్రధాని మోదీకి లేఖ రాశారు. కేంద్ర బడ్జెట్లో విపక్ష పాలిత రాష్ట్రాలు, ప్రభుత్వాల పట్ల ఎన్డీఏ సర్కార్ వివక్ష చూపించిందంటూ ప్రతిపక్ష పార్టీల సీఎంలు మండిపడిపోతున్నారు. బడ్జెట్లో తమ తమ రాష్ట్రాల్ని కేంద్రం మోసం చేసిందంటూ ఆరోపించారు. ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాలపై మోదీ సర్కార్ నిర్లక్ష్యం వహించిందని ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. బడ్జెట్ కేటాయింపుల తీరుకు నిరసనగా ఇవాళ ప్రధాని మోదీ నేతృత్వంలో ఢిల్లీలో జరగబోతున్న నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశాన్ని పలువురు సీఎంలు బహిష్కరించారు. బడ్జెట్లో బీజేపీ, దాని మిత్రపక్షాలు అధికారంలో ఉన్న రాష్ట్రాలకు మాత్రమే నిధులు కేటాయింపులు జరిపి విపక్ష పాలిత రాష్ట్రాలకు మొండి చేయి చూపడంతో కేంద్రం సమాఖ్య వ్యవస్థకు తూట్లు పొడిచిందంటూ పలు రాష్ట్రాల సీఎంలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. బడ్జెట్లో తమిళనాడును పూర్తిగా విస్మరించారని సీఎం స్టాలిన్ తీవ్రంగా అసంతృప్తితో ఉన్నారు. రాష్ట్ర హక్కులను కాపాడుకునేందుకు ప్రజా కోర్టులో తమ పోరాటం కొనసాగుతుందని తేల్చెప్పారు. తెలంగాణపై ప్రధాని మోదీ కక్షగట్టారని ఇటు cm revanth reddy కూడా మండిపడ్డారు. బెంగాల్ సీఎం మమతా బెనర్జీ సమావేశం నీతి ఆయోగ్ భేటీకి హాజరవుతున్నారు. అయితే నీతి ఆయోగ్ను రద్దు చేసి ప్రణాళిక సంఘాన్ని మళ్లీ ఉనికిలోకి తేవాలనే డిమాండ్తో ఆమె వెళుతున్నారు. ఉమ్మడి వేదికపై గళాన్ని వినిపించడానికి తన బాధ్యతగా భావించి ఈ సమావేశానికి హాజరవుతున్నా అంటూ క్లారిటీ ఇచ్చారు దీదీ.